హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా హెల్తీగా టేస్టీగా చేసుకునే మురుమురా chikki రెసిపీ చూపించబోతున్నాను. పాకంతో పని లేకుండా చాలా ఈజీగా చేసుకుని ఈ మురుమురా chikki ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక కప్పు మురుమురాలు వేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక three to four minutes fry చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ లేకుండా ఉండే మురుమురా తీసుకోండి. ఇలా కొంచెం క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూను పంప్కిన్ సీడ్స్, అలాగే ఒక టేబుల్ స్పూను సన్నగా కట్ చేసుకున్న బాదం ముక్కలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా ఒక three to four minutes fry చేసుకున్న తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సీడ్లెస్ డేట్స్ని తీసుకోవాలి. ఇవి ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు సాఫ్ట్ డేట్స్ తీసుకున్నట్టయితే డైరెక్ట్గా ప్యాన్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ని వేసుకొని ఒక పావు కప్పు తరిగిన బెల్లాన్ని వేసుకుంటున్నాను. మీరు ఓన్లీ ఖర్జూరం పేస్ట్తో అయినా చేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో నేను ఒక టేబుల్ స్పూన్ హనీ కూడా వేసుకున్నాను. హనీ అనేది ఆప్షనల్ అండి, మీరు వేసుకోకపోయినా పర్లేదు. ఇప్పుడు బెల్లం అంతా కరిగి ఖర్జూరం పేస్ట్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇచ్చే ఈ చిక్కీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక త్రీ ఫోర్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇలా పేస్ట్ కొంచెం స్టిక్కీగా అవుతుంది. ఈ టైంలోనే మీరు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ముర్మురాను అలాగే పంప్కిన్ సీడ్స్ని, ఆల్మండ్స్ని వేసుకోవాలి. మరమరాలు ఈ ఖర్జూరం పేస్ట్ అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్పోర్ట్స్ ఆడే పిల్లలకి ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలి, అలాగే హెల్తీగా కావాలనుకున్నప్పుడు ఈ చిక్కీని ఇవ్వండి. యాక్చువల్గా ఈ రెసిపీ మా ఫ్రెండ్ చెప్పింది, చాలా టేస్టీగా ఉంది, నేను ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ప్లేట్కి నెయ్యి రాసుకొని నేను పైన నువ్వులు చల్లుకున్నాను, దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్కి ఇలా అడుగున ఆయిల్ రాసుకొని ఈక్వల్గా దీన్ని సెట్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకుంటే మీకు chikki రెడీ అయిపోతుంది. మీరు తినేటప్పుడు మరమరాలు అలాగే ఆల్మండ్స్, పంప్కిన్ సీడ్స్ మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.